Welcome to Bharat Today news. మిర్యాలగూడ కళాభారతిలో పట్టణ అభివృద్ధికై రెవెన్యూ మున్సిపల్ అధికారుల సమీక్ష సమావేశం. సమీక్ష సమావేశంలో పాల్గొన్న జిల్లా collector Ila Tripathi, sub collector Narayan Amit, M L A Battula Laxma Reddy video presentation ద్వారా పట్టణ సమస్యలను కలెక్టర్కు వివరించిన ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి సానుకూలంగా స్పందించిన కలెక్టర్ సమస్యలను పరిష్కారం కోసం కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
మీరు మాట్లాడిన షాపింగ్ కాంప్లెక్స్ అయినా కావచ్చు. మా దగ్గర కలెక్టరేట్లో ఒక లీగల్ కన్సల్టెంట్ ఉన్నారు. మాకు ఆ ఫైల్స్ చూపెట్టండి, we will get the stay vacated. And దయచేసి మున్సిపల్ సిబ్బంది కూడా నేను హెచ్చరిస్తున్నానండి, మనం టెండర్ పిలిచేటప్పుడు కావాలని కొన్ని స్కెడ్యూల్స్ లో ఖాళీ వదిలేస్తున్నాము. ఎందుకు వదిలేస్తున్నాము? కావాలని ఏదో కోర్టు కేసు పెట్టడానికి వీలు ఉంటుంది అనేది. No, any tender document has to be vetted by the collectorate. మీరు ఇష్టం అన్నట్టు మున్సిపల్ స్థాయిలో ఏదైనా ఆర్ఎఫ్పి ఫ్లోట్ చేశారు, టెండర్ ఫ్లోట్ చేశారు అనేది నడవదు. మళ్ళీ ఆ కోర్ట్ కేసెస్ కి గురి అయిపోతుంది, స్టేటస్ కో ఫలానా డమాకా, ఆ పని అలానే ఉండిపోతుంది. So every R F P, every tender document will be vetted by the collectorate. Yusuf రాసుకోండి. కూడా సబ్ కలెక్టర్ గారైనా స్థానిక ఎంఆర్ఓ గారైనా కొంచెం వివరాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అండ్ చివరిలో ఎంక్రోచ్మెంట్స్. సో దయచేసి ఈ మీటింగ్లో మనం ఈ మూడు పాయింట్స్కి స్టిక్ అవుదాం. అండ్ ఈ చివరిలో మీ మన మున్సిపల్ స్టాఫ్ కోసం విత్ పర్మిషన్ ఆఫ్ ఎమ్మెల్యే గారు మీ అందరి కోసం ఒక బహుమతి కూడా నేను ఈరోజు ఈ వేదిక నుంచి అనౌన్స్ చేస్తాను.